జానకి కలగనలేదు రాముని సతిగాగలనని ఏనాడు. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు.
మెమరబుల్ డే మా అందరికీ. ఎస్.
స్వతంత్ర దినంకి ఎంత వయసో చెప్పకూడని ఆడపిల్లకు కూడా అదే వయసు. వయసు చెప్పకూడదు అంటాం కదా,
ఇంకా వయసు చెప్పకూడదు వయసు. స్వతంత్రాన్ని తెచ్చిచ్చిన భారతక్క.
ఇప్పుడు చేయడం వస్తుంది. బాగా వచ్చింది.
నేను అటు వస్తా, భారతక్కని కొరుకుదాం ఈరోజు అందరం.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Bharati akka. Happy birthday to you. Happy long life to you.
మీకు పెట్టాలి, మీరు అందరికి పెట్టడం కాదు. మీరు పెట్టండి అక్క.
ఎక్స్ట్రా
మీరు పెట్టారా?
అవునా, పెట్టారు.
అమ్మో. ఒక్క పీసే వేస్తా.
కొంచెం పెట్టండి.
క్రీమ్ కాకుండా అడుగు తీసుకోండి.
ముందు ఇక్కడ పడేస్తా.
హ్యాపీ బర్త్డే అండి. ఎప్పుడు సంతోషంగా హ్యాపీగా ఉండాలి.
Birthday to you.
Happy birthday to you. Happy birthday dear Bharatakka. Happy birthday to you.
Happy long life to you.
చిందులేశాడు నీలి నీలి సాగరాన, తెల్ల తెల్లని తెరచాపెత్తి, నీలి నీలి సాగరాన తెల్ల తెల్లని తెరచాపెత్తి సాగిపోయే పడవలాగా, సాగిపోయే పడవలాగా చందమామ ఆకాశంలో అందగించాడు, చిందులేశాడు. చందమామ ఆకాశంలో అందగించాడు, చిందులేశాడు. నల్ల నల్లని కొప్పులోన మల్లెపూల చెండులాగా, నల్ల నల్లని కొప్పులోన మల్లెపూల చెండులాగా, చీకటింట్లో దివ్వెలాగా, చీకటింట్లో దివ్వెలాగా చందమామ ఆకాశంలో అందగించాడు, చిందులేశాడు. చందమామ ఆకాశంలో అందగించాడు, చిందులేశాడు. మంచి గంధం ముద్ద మీద నల్ల కస్తూరి బొట్టులాగా చందమామ ఆకాశంలో అందగించాడు, చిందులేశాడు. చందమామ ఆకాశంలో అందగించాడు, చిందులేశాడు.
మళ్ళీ మళ్ళీ పాడాలి ఈ పాట, నీ బ్రతుకంత కావాలి పూల బాట. మళ్ళీ మళ్ళీ పాడాలి ఈ పాట, నీ బ్రతుకంత కావాలి పూల బాట. పచ్చగా నూరేళ్ళు ఉండాలని, నా నెచ్చలి కలలన్నీ పండాలని. మళ్ళీ మళ్ళీ పాడాలి ఈ పాట, నీ బ్రతుకంత కావాలి పూల బాట. హృదయమనేది ఆలయము, స్నేహము దేవుని ప్రతిరూపము. కులమేదైనా మతమేదైనా, కులమేదైనా మతమేదైనా, దానికి లేదు ఆ భేదము. మళ్ళీ మళ్ళీ పాడాలి ఈ పాట, నీ బ్రతుకంత కావాలి పూల బాట. ఆశలు ఉంటాయి అందరికీ, అవి నెరవేరేది కొందరికి. ఆనందాల తేలే వేళ, ఆనందాల తేలే వేళ, అభినందనలు ఈ చెలికి. మళ్ళీ మళ్ళీ పాడాలి ఈ పాట, నీ బ్రతుకంత కావాలి పూల బాట. పచ్చగా నూరేళ్ళు ఉండాలని, నా నెచ్చలి కలలన్నీ పండాలని.
మాటే మంత్రము, మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము. ఇది కళ్యాణం కమనీయం జీవితం. ఓ
మాటే మంత్రము, మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము. ఇది కళ్యాణం కమనీయం జీవితం. ఓ మాటే మంత్రము, మనసే బంధము.
నీవే నాలో స్పందించు.
ఈ ప్రియలయలో శృతి కలిపే ప్రాణమిదే.
నేనే నీవుగా, పువ్వు తావిగా, సంయోగాల సంగీతాలు విరిసే వేళలో.
మాటే మంత్రము, మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము. ఇది కళ్యాణం కమనీయం జీవితం. ఓ
మాటే మంత్రము, మనసే బంధము.
నేనే నీవై ప్రేమించిన ఈ అనురాగం పలికించే పల్లవిదే.
ఎదలా కోవెలా ఎదుటే దేవత, వలపై వచ్చి వరమే ఇచ్చి కలిసే వేళలో.
మాటే మంత్రము, మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము. ఇది కళ్యాణం కమనీయం జీవితం. ఓ మాటే మంత్రము, మనసే బంధము.
Happy birthday to you.
Thank you. Happy birthday.
అందరు పళ్ళు కనిపించాలి. ABCD.
Venuvu లేడు, అందుకే నవ్వు రావట్లేదు.
ABCD.
ఎప్పుడు నవ్వుతూ, నన్ను కూడా నవ్విస్తూ, అందరిని నవ్విస్తూ, కంగారు పడకుండా, తొందర లేకుండా, కొంచెమే, ఇది చాలా కొంచెమే ఉంది, ఇంత ఇంత లేదు అసలు, కొంచెం.
కొంచెం పెట్టు.
Happy birthday.
అనుకున్న వాళ్ళందరూ రాలేదు.
Happy birthday. I love you. చిన్న గిఫ్ట్. ఓకే.
అయ్యో.
ఉండు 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 తీ. కొంచెం.
హ్యాపీ బర్త్డే టు you అండి. పుట్టినరోజు శుభాకాంక్షలు.
మీరు పొద్దున వచ్చారు.
బ్యాగ్లో బుక్స్ ఉన్నాయి, ఒక ఆరు మీరు పైకి రాగలరా? 1104, first floor, 1104.
కొంచెం తినిపించు కేక్.
First floor, 1104.
కొంచెం కొంచెం.
అని మా కోడలు చేస్తాను మా అమ్మాయి కోడలు కలిసి చేస్తాను.
Happy birthday to you. నేను లేకుండా పాట పాడకుండా అమ్మకు వెయిట్ చేసేసరికి. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. May God bless you dear. May God bless you dear. May God bless you dear Bharatam garu. Happy birthday to you.
పంచుతారు నెయ్యి.
ఇవ్వడం అన్నది
లేకుండా ఎప్పటికీ ఉండదు.
నాకు అడాప్షన్స్ ఎక్కువ ఇష్టం. ఒకప్పుడు అవి అప్పుడు ఉండే ఈ వర్క్లో ఉన్నప్పుడు, ఇప్పుడు లేవు.